చదువుల తల్లి జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీదేవి ప్రాచీన దేవాలయాలు భారతదేశంలో రెండు లేదా మూడు కనబడతాయి. ఒకటి కాశ్మీర్లోను, రెండవది బాసరలోను, మూడవది శ్రీశైల పర్వత సానువుల్లోనూ ఉంటుంది. మనం బాసరలోని దేవాలయం గురించి తెలుసుకుందాం. బాసర ఆదిలాబాద్ జిల్లా నిర్మల్కు సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో గోదావరి నది ఒడ్డున ఉన్న పురాతన పుణ్యక్షేత్రము. ఇక్కడ ఆలయం చాళుక్యుల కాలంలో నిర్మించబడింది. ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని వ్యాసమహర్షి ప్రతిష్ఠించినట్లు ప్రతీతి. ఆయన కురుక్షేత్ర యుద్ధంలో జరిగిన ప్రాణ నష్టాన్ని చూసి వికల మనస్కుడై ఇక్కడికి వచ్చి తపస్సు చేశాడు. ప్రతిరోజు ఉదయం గోదావరిలో స్నానం చేసి మూడు పిడికిళ్ళ ఇసుక తెచ్చి మూడు కుప్పలుగా పోసి పూజించాడు. ఈ మూడు కుప్పలే సరస్వతి, లక్ష్మి, కాళికా ప్రతిమలుగా రూపొందాయని భావిస్తారు. వ్యాసుని సమాధి ఆయన తపస్సు చేసిన గుహలు నేటికి నిలిచి ఉన్నాయి. బాసర సరస్వతి ఆలయంలో బాలబాలికలకు అక్షరాభ్యాసం చేయడానికి వారి తల్లిదండ్రులు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ఇక్కడున్న ముగ్గురు అమ్మవార్లు వ్యాసుని చేత ప్రతిష్ఠించారు కనుక ఇక్కడ అక్షరాభ్యాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆలయ ప్రాంగణంలోని ప్రత్యేక మందిరంలో అక్షరాభ్యాసం జరిపిస్తారు. ఇక్కడ అక్షరాభ్యాసం చేయించి దేవికి పలక, బలపము, పుస్తకము, కలము వంటి కానుకలు సమర్పించే ఆచారం ఉన్నది. ఆలయ ప్రాంగణంలోని జ్ఞాన ప్రసూనాంబ చేతిలో ఉన్న అఖండ జ్యోతికి నూనెను భక్తులు ఆసక్తిగా సమర్పిస్తారు. ఈ దేవాలయం ఉత్తరముఖంగా ఉంటుంది. గర్భాలయంలో సరస్వతీదేవి భక్తులకు దర్శనమేగా ఆమెకు ఎదురుగా లక్ష్మీదేవి, పశ్చిమ దిశగా ఒక మిట్ట మీద కాళికాదేవి దర్శనమిస్తారు. ఈ ఆలయానికి ఆగ్నేయంగా పాపహరిణి అనే కొలను ఉంటుంది. ఈ కొలనుకు దక్షిణంగా వ్యాస మహర్షి గుడి ఉన్నది. ఆ గుడిలో వ్యాస భగవాని విగ్రహం, వ్యాసలింగం ఉంటాయి. ప్రధాన దేవాలయానికి తూర్పు భాగాన దత్త మందిరం, దత్తపాదుకలు ఉన్నాయి. మందిరానికి దగ్గరలో ఒక గుహ ఉన్నది. ఇది నరహరి మాలకుడు తపస్సు చేసిన స్థలం అంటారు. అక్కడ వేదవతి అనే శిలపై తడితే ఒక్కో పక్క ఒక్కో శబ్దం వస్తుందంటారు. అందులో సీతమ్మవారి నగలున్నాయంట. ఇక్కడికి దగ్గరలో ఎనిమిది పుష్కరాలు ఉన్నాయి. వాటి పేర్లు ఇంద్రతీర్థం, సూర్యతీర్థం, వ్యాసతీర్థం, వాల్మీకి తీర్థం, విష్ణు తీర్థం, గణేష తీర్థం, పుత్రతీర్థం, శివతీర్థం. వ్యాసుడు సరస్వతీదేవి మూర్తిని ఇక్కడ ఉన్న సరస్వతీ తీర్థం దగ్గర ప్రతిష్ఠించాడని పురాణాలు చెప్తున్నాయి. మహాశివరాత్రి, వసంత పంచమి, అక్షరాభ్యాసం, దేవీ నవరాత్రులు, వ్యాస పూర్ణిమి ఉత్సవాలు ఇక్కడ విశేషంగా జరపబడతాయి. ఇక్కడ మాధుకరము అనే ఒక ముఖ్యమైన సంప్రదాయం ఉంది. మధుకర వృత్తి అంటే యాచించడం ద్వారా లభించే భిక్షకు మధుకరము అనే పేరు. శ్రీదేవి అనుగ్రహం కోరేవారు నియమనిష్టలతో పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా నలభై ఒక రోజులు దీక్షతో గురూపదేశంతో దీక్ష పొందుతారు. ఆ కాలంలో వారు మధ్యాహ్నం ఊరిలోకి పోయి భిక్షను స్వీకరించి సరస్వతి దేవికి నమస్కరించి ఆ భిక్షను భుజిస్తారు. ఇలాంటి మరెన్నో పుణ్యక్షేత్రాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి.